SHASTRA శ్రీమద్భగవద్గీత ప్రబోధ గీతం గానం తుమరాడజగన్నాథశాస్త్రి. గీత చదువుములెమ్ము సోదరా, భగవద్గీత చదువుము లెమ్ము సోదరీ. గీత గీతాయనుచు పాడుము, గీత గీతాయనుచు వేడుము, గీత గీతాయనుచు బ్రతుకుము, గీత చదువుము లెమ్ము సోదరా, భగవ గీత చదువుము లెమ్ము సోదరీ. గీత పుట్టెను యుద్ధ భూమిలో, గీత పెరిగెను భరత భూమిలో, గీత వెలసెను దేశమంతట, గీత చదువుము లెమ్ము సోదరా, భగవ గీత చదువుము లెమ్ము సోదరీ. గీత తెల్పెను యోగి కృష్ణుడు, గీత వ్రాసెను వేదవ్యాసుడు, గీత శ్రవణము చేసే పార్థుడు, గీత చదువుము లెమ్ము సోదరా, భగవ గీత చదువుము లెమ్ము సోదరీ. గీతలో వసించే కృష్ణుడు, గీతలో నివసించే లక్ష్మియు, గీతలో పడియుండే మోక్షము, గీత చదువుము లెమ్ము సోదరా, భగవ గీత చదువుము లెమ్ము సోదరీ. గీతలో బహుళార్థమున్నది, గీతలో బహుసారమున్నది, గీతలో బహుగోప్యమున్నది, గీత చదువుము లెమ్ము సోదరా, భగవ గీత చదువుము లెమ్ము సోదరీ. గీత కృష్ణుని ముఖ్య ప్రాణము, గీత కృష్ణుని హృదయ పద్మము, గీత కృష్ణుని పాంచజన్యము, గీత చదువుము లెమ్ము సోదరా, భగవ గీత చదువుము లెమ్ము సోదరీ. గీత ఇలలో కల్పవృక్షము, గీత ఇలలో కామధేనువు, గీత ఇలలో స్వర్గధామము, గీత చదువుము లెమ్ము సోదరా, భగవ గీత చదువుము లెమ్ము సోదరీ. గీతయే భగవాను దూత, గీతయే భువనైక మాత, గీత భక్తులకెల్లనూత, గీత చదువుము లెమ్ము సోదరా, భగవ గీత చదువుము లెమ్ము సోదరీ.
గీతయే శ్లోకాల తేరు, గీతయే రత్నాల పేరు, గీతయే పరమాత్మయూరు, గీత చదువుము లెమ్ము సోదరా భగవ, గీత చదువుము లెమ్ము సోదరీ. గీతయే ఉద్యానవనము, గీతయే పరమార్థఘనము, గీతయే విజ్ఞానధనము, గీత చదువుము లెమ్ము సోదరా భగవ, గీత చదువుము లెమ్ము సోదరీ. గీత కంటెను లేదు మంత్రము, గీత కంటెను లేదు యోగము, గీత కంటెను లేదు ధ్యానము, గీత చదువుము లెమ్ము సోదరా భగవ, గీత చదువుము లెమ్ము సోదరీ. గీత చదివిన యోగి వగుదువు, గీత పలికిన జ్ఞాని వగుదువు, గీత వినినను త్యాగి వగుదువు, గీత చదువుము లెమ్ము సోదరా భగవ, గీత చదువుము లెమ్ము సోదరీ. గీతలో ఒక మాట పలుకుము, గీతలో ఒక మాటు దుముకుము, గీతలో ఒకసారి వెదకుము, గీత చదువుము లెమ్ము సోదరా భగవ, గీత చదువుము లెమ్ము సోదరీ. గీత గదిలో విశ్రమింపుము, గీత పాయసమిదే త్రాగుము, గీత పాన్పుపై పవళించుము, గీత చదువుము లెమ్ము సోదరా భగవ, గీత చదువుము లెమ్ము సోదరీ. గీత చదువుతు జలకమాడుము, గీత నుడువుచు పూజ చేయుము, గీత పాడుచు నారగింపుము, గీత చదువుము లెమ్ము సోదరా భగవ, గీత చదువుము లెమ్ము సోదరీ. గీత తెలిపెను పరమ పురుషుడు, గీత చాటెను గురువరేణ్యుడు, గీత చదివెను వెర్రి వెంగడు, గీత చదువుము లెమ్ము సోదరా భగవ, గీత చదువుము లెమ్ము సోదరీ. గీత విమలానంద స్వామికి గీత గీసెను వాటి మెలయగ, గీత మర్మము బోధ చేయును, గీత చదువుము లెమ్ము సోదరా భగవ, గీత చదువుము లెమ్ము సోదరీ. గీత చదువుము లెమ్ము సోదరా భగవ, గీత చదువుము లెమ్ము సోదరీ.